హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా చూస్తున్నారు కదా మెడపట్టి అండి. మెడపట్టి రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వేసుకుంటారు, చాలా నీట్గా కూడా వస్తుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బ్లౌజ్కి hands, back part, front part ఈ విధంగా జాయిన్ చేసేసుకుని, హ్యాండ్స్ కూడా ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్లో స్టిచ్ వేసుకున్న తర్వాత కూడా మెడపట్టి వేసుకోవచ్చండి. నేనైతే హ్యాండ్స్ అవన్నీ జాయిన్ చేసిన తర్వాతే వేస్తాను. ఇప్పుడు క్రాస్ ముక్కలు తీసుకోవాలండి. బ్లౌజ్ పీసులో మిగిలిన ముక్కలే ఇలా క్రాస్గా ఉన్నాయి చూపించాను కదా, ఆ విధంగా క్రాస్గా ఉన్న ముక్కలే కంపల్సరీ తీసుకోవాలండి మెడపట్టి కోసం. ఈ విధంగా క్రాస్గా ఉన్నాయనుకోండి, లైన్గా ఒక కుట్టు వేసేసుకుంటే కరెక్ట్గా లైన్గా వస్తుంది. ఇలా స్టిచ్ వేసేసుకోవాలండి అన్నీని. ఇలా అన్నీ జాయిన్ చేసేసుకున్న తర్వాత మనకి పొడవు ఎంత కావాలో దాన్ని బట్టి మనం ఇలా కట్ చేసుకుని క్రాస్ ముక్కలు జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసేసుకుని ఇప్పుడు చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మంచి టిప్ అండి, మనం హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, అలాంటప్పుడు ఇలా పట్టినట్టు ఉంటుందండి, హ్యాండ్స్ చంక దగ్గర పట్టినట్టు ఉంటుంది. అలాంటప్పుడు ఇలా టక్స్ పెట్టుకుంటే పట్టినట్టు ఉండదండి, ఫ్రీగా ఉంటుంది. ఇష్టమైన వారు ఫాలో అవ్వండి. ఇప్పుడు ఉక్సి దగ్గర నుంచి ఉక్సి పట్టి ఉంది కదా, అక్కడి నుంచి లోన వైపుకు పావించి మలుచుకుని ఇలా ఒక లైన్గా కుట్టు వేసేసుకోవాలండి. బ్లౌజ్ పీసు ఇలా మెడపట్టి క్లాత్ కూడా జాయిన్ చేసేసి పావించు కన్నా తక్కువ క్లాతు, వేస్ట్ క్లాతు అటువైపు ఉంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా మీరు ఒకటి గుర్తుంచుకోవాలండి, బ్లౌజ్ పీస్ కానీ ఇలా మెడపట్టి జాయిన్ చేస్తున్నాం కదా, ఆ క్లాత్ కానీ అసలు లాగకూడదు, ఇలా పట్టి లాగకూడదండి. అలా పడితే మెడ పెద్దగా అయిపోతుంది. ఇలా గుంజకూడదు, చూపిస్తున్నాను కదా, అలా గుంజకూడదు క్లాత్ని. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత టక్స్ పెట్టుకోవాలండి కంపల్సరీ. క్రాస్గా రౌండ్గా ఉన్న చోట కంపల్సరీ టక్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల లోన్ వైపుకి బాగా ఫ్రీగా ఉంటుందండి, బిగబట్టినట్టు ఉండదు క్లాతు. ఇలా టక్స్ పెట్టేసుకున్న తర్వాత లోన్ వైపుకి మిగిలిన క్లాత్ ఫోల్డ్ చేసుకుని పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. గుంజకూడదండి బ్లౌజు, ఇలా గుంజటం వల్ల పెద్ద మెడ అయిపోతుంది. దాన్ని బట్టి లాక్కుండా వేసుకోవాలి స్లోగా. చూసారా, ఈ విధంగా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, అది కట్ చేసేసుకోవాలండి.
ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత మనం పట్టి జాయిన్ చేసాం కదా, ఆ పట్టీని లోన్ వైపుకి మలుచుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా లోన్ వైపుకి మలుచుకుని ఇలా చేతికుట్టు వేసేసుకోవాలండి చూదుతో, లేకపోతే ఇష్టం ఉంటే మిషన్తో కూడా వేసేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా చేతికుట్టు వేసేసుకున్న తర్వాత చాలా నీట్గా ఉంటుందండి. వీడియోలో చూపించిన విధంగా చేతికుట్టు వేసేసుకుని సైడ్ జాయింట్లు స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఉందండి బ్లౌజు. చూసారా, ఈ విధంగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.